ఖమ్మం జిల్లా ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం కోరట్లగూడెం గ్రామం వద్ద ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. రెండు ద్విచక్రవాహనాలు ఎదురెదురుగా ఢీకొనడంతో అక్కడికక్కడే విషాదం నెలకొంది. ఈ ఘటనలో ఇద్దరు యువకులు ప్రాణాలు కోల్పోయారు. మృతులను కోరట్లగూడెం గ్రామానికి చెందిన మనోజ్ 18, సన్నీ ప్రసాద్ 17 గా గుర్తించారు. క్షణాల్లోనే యువకుల ప్రాణాలు గాలిలో కలిసిపోవడంతో గ్రామంలో విషాదఛాయలు అలుముకున్నాయి. తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు మృతదేహాలను చూసి ఆందోళన చెందుతున్నారు. ఈ ప్రమాద సమాచారం అందుకున్న పోలీసులు తక్షణమే ఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేశారు. మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం నేలకొండపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రమాదానికి గల కారణాలు దర్యాప్తులో వెల్లడికానున్నాయి. 9వ తరగతి ఇంటర్ చదువుతున్న మనోజ్, సన్నీ ప్రసాద్ మరణం గ్రామంలో కలకలం రేపింది. స్నేహితులు, బంధువులు కన్నీటి పర్యంతమవుతున్నారు. చిటికెలో పసిప్రాణాలు కరిగిపోవడంతో కోరట్లగూడెం మొత్తం దుఃఖసాగరంలో మునిగిపోయింది.